హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. ధ్యానంలో కూర్చున్న anjaneya స్వామి విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అది ఎక్కడో లేదండి, nacharam గుట్టకి పక్కనే మనకు దర్శనమిస్తున్నాడు. మేము nacharam gutta శ్రీ lakshminarasimha స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ పక్కనే ఉన్న ధ్యానాంజనేయ స్వామి వారి మందిరానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఎంతో అద్భుతంగా హనుమంతుడు మనకు ధ్యాన ముద్రలో కనిపిస్తాడు. పదండి, మనం anjaneya స్వామి వారిని దర్శనం చేసుకుందాం. ఆలయం చూడండి, బయట నుంచే చాలా బాగుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఒకసారి టెంపుల్ చుట్టూ తిరిగి ఆలయం ఎలా ఉందో చూద్దామండి. ఇక్కడ చూడండి, టెంపుల్ పైన మనం పంచముఖ విఘ్నేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఎంతో ఎత్తుగా చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. మనకు ఈ ఆలయానికి ఇంకో పక్కగా విష్ణుమూర్తి దశావతారాలతో తన విశ్వరూపం ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుందండి. చూడండి, ఈ విగ్రహం ఎంత బాగుందో. మనం ఇంకో పక్కకు వెళ్తే మనకు పంచముఖ anjaneya స్వామి వారి విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఈ ఆలయానికి నాలుగు ప్రక్కల నాలుగు ప్రత్యేకతలతో ఉందండి. లింగోద్భవ Hanuman అండి, ఎంతో బాగుంది ఇది కూడా. ఈ ఆలయంలో వాసవి మాతను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం అయితే చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా చాలా ఆహ్లాదంగా ఉందండి. ఈ nacharam గుట్టకు వచ్చిన భక్తులు తప్పకుండా పక్కనే ఉన్న ఈ ధ్యానాంజనేయ స్వామి సేవా మందిరాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చండి. మనకు కింది అంతస్తులో ఒక గుడి ఉందండి. మనం లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం పదండి. కింద ఒక పెద్ద బండరాయికి Hanuman మరియు రాముని విగ్రహాలు అయితే చెక్కడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉన్నాయి.
అంటే ఇదొక ధ్యాన మందిరంగా మనం అనుకోవచ్చండి. అంటే భక్తులు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవడానికి వీలుగా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పక్కనే శ్రీ lakshminarasimha స్వామి sevaashramam కూడా ఉందండి. చాలా బాగున్నాయండి Hanuman విగ్రహాలు. ఈ బండరాయికి చెక్కడం వల్ల ఇంకా అద్భుతంగా మనకు కనిపిస్తున్నాయి. చూడండి, ఈ ఆలయం యొక్క గోడలపైన కూడా మనకు కొన్ని విగ్రహాలను చెక్కడం జరిగింది. నారదుడు, వీరాంజనేయ, శ్రీ తుంబురుడు అనే చాలామంది విగ్రహాలు అయితే చెక్కడం జరిగింది. ఈ గోడల మీద మనం ఒకటి గమనించినట్లయితే అన్ని Sangeetha vayidyalu అయితే కనిపిస్తాయండి. ఎవరైతే మనం పేర్లు చెప్పుకున్నామో వాళ్ళందరూ కూడా వివిధ Sangeetha వాయిద్యాలతో విష్ణుమూర్తి అవతారాలను కొలిచేవారు కదా. మనము పాఠ్యపుస్తకాలలో మరియు కొన్ని సినిమాలలో కూడా మనం చూస్తూ ఉంటాము. శ్రీ ముత్తుస్వామి, శ్రీ త్యాగరాజు, శ్రీ శ్యామశాస్త్రి వారిని కూడా ఇక్కడ చెక్కడం జరిగింది. ఇక పైన అంతస్తులో మనకు ధ్యానాంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తారండి. పదండి, మనం anjaneya స్వామి వారిని దర్శనం చేసుకుందాం. ఎక్కడా లేని విధంగా anjaneya స్వామి వారు మనకి ధ్యాన ముద్రలో దర్శనమిస్తాడండి. మనం ఎక్కడ చూసినా కూడా సింధూర వర్ణంలో స్వామివారు దర్శనమిస్తారు కదా. కానీ ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారు మనకి ధ్యానంలో కనిపిస్తూ దర్శనమిస్తారండి. చాలా అద్భుతంగా ఉందండి స్వామివారి విగ్రహం. శ్రీ రామదూతాయ నమః అని సంపూర్ణ విశ్వాసంతో స్మరిస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఈ ధ్యానాంజనేయ స్వామి వారి మందిరం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ ధ్యానాంజనేయ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ సహకార anjaneya స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఆ వీడియోను కూడా తప్పకుండా చూడండి.